Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యమైనటువంటి అంశాలను నేర్చుకుందాం. సో ఈరోజు న్యూస్ పేపర్లో మనకి బ్రిక్స్ పదిహేడవ సదస్సు ఎంత అండి? బ్రిక్స్ పదిహేడవ సదస్సు వార్తల్లో ఉంది. సో మనకి ఇది అంతర్జాతీయ అంశాలలో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఈ బ్రిక్స్ పదిహేడవ సదస్సు ఎక్కడ జరుగుతుందంటే బ్రిక్స్ దేశాల పదిహేడవ సదస్సు బ్రెజిల్ వేదికగా, ఎక్కడ అండి? బ్రెజిల్ వేదిక రియో, రియోలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు ఏడవ తేదీల్లో జరగనుంది. పదిహేడవ బ్రిక్స్ సమావేశం ఎక్కడ జరుగుతుందండి? బ్రెజిల్ వేదికగా జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో ఈ పదిహేడవ వేదికతో పాటు మనకి రీసెంట్ గా జరిగినటువంటి ఒక టాప్ టాప్ ఫోర్ సమ్మిట్స్ మనకి గుర్తుండాలి. పదహారవ సదస్సు ఎక్కడ జరిగింది, పదిహేనవ సదస్సు ఎక్కడ జరిగింది, అదేవిధంగా పద్నాలుగవ సదస్సు ఎక్కడ జరిగింది. ముందుగా ఈ సదస్సులు ఎక్కడ జరిగాయో నేర్చుకునే ముందు అసలు ఈ బ్రిక్స్ దేశాల కూటమి ఎప్పుడు ఏర్పడింది? ఈ బ్రిక్స్ దేశాల కూటమి ఎప్పుడు ఏర్పడిందంటే రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడిందండి? రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. ప్రారంభంలో దీన్ని బ్రిక్ అని పిలిచేవారు. బ్రిక్ బ్రిక్ అంటే బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా. ఏంటండి? Brazil, Russia, India, China. రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికా జాయిన్ అవడంతో ఈ దేశాల కూటమిని బ్రిక్స్ అని పిలవడం స్టార్ట్ చేశారు. ఏంటండి? బ్రిక్స్ అని పిలవడం స్టార్ట్ చేశారు. సో ఇది ఎప్పుడు ఏర్పడింది? రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. అయితే రీసెంట్ గా ఈ బ్రిక్స్ లోనికి కొన్ని నూతనంగా దేశాలు చేరాయి. అవేంటో మనం డెఫినెట్ గా నేర్చుకోవాలి. రాబోయే ఎగ్జామ్ లో డెఫినెట్ గా వీటి నుంచి క్వశ్చన్స్ అడగచ్చు. అవేంటంటే Iran, Egypt, Ethiopia, Indonesia, U A E. ఏంటండి? Iran, Egypt, Ethiopia, Indonesia, U A E ఈ దేశాలు బ్రిక్స్ కూటమిలో చేరాయి. వీటితో పాటు మరొక దేశం అర్జెంటీనా ఇందులో చేరడానికి నిర్ణయించుకొని ఆ తర్వాత వెనక్కు తీసుకుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏ దేశం బ్రిక్స్ కూటమిలో చేరి వెనక్కు వెనక్కు తీసుకుంది తన యొక్క చేరికనంటే అర్జెంటీనా దేశం. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అయితే మనం సో ఈ బ్రిక్స్ దేశాల కూటమి గురించి నేర్చుకుంటాం కదా, ఈ బ్రిక్స్ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? ఈ బ్రిక్స్ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే మనకి షాంఘాయ్లో ఉంది. ఎక్కడుందండి? షాంఘాయ్లో ఉంది, చైనా దేశంలో. అదేవిధంగా ఈ బ్రిక్స్ దేశాల కూటమికి ఒక బ్యాంక్ ఉంటుంది, దాన్ని ఎన్డిబి బ్యాంక్ అంటారు. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఏంటండి? న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ బ్రిక్స్ దేశాల బ్యాంక్ అంటారు. New development bank head quarter కూడా షాంఘాయ్ వేదికగానే ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అయితే పదిహేడవ సదస్సు బ్రెజిల్లో జరుగుతుంది కదా, పదహారవ సదస్సు ఎక్కడ జరిగిందో చూద్దాం. పదహారవ సదస్సు మనకి రష్యా వేదికగా జరిగింది. ఎక్కడ జరిగిందండి? రష్యా వేదికగా జరిగింది. పదిహేనవ సదస్సు సౌత్ ఆఫ్రికా వేదికగా జరిగింది. ఎక్కడండి? సౌత్ ఆఫ్రికా వేదికగా జరిగింది. పద్నాలుగవ సదస్సు మనకి చైనాలో జరిగింది. చైనాలో జరిగింది. సో మళ్ళీ చెప్తున్నానండి, వినండి. ప్రస్తుతం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు ఏడులో పదిహేడవ బ్రిక్స్ సదస్సు ఎక్కడ జరుగుతుంది? బ్రెజిల్లో జరుగుతుంది. అదే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో పదహారవ బ్రిక్స్ సదస్సు ఎక్కడ జరిగింది? రష్యాలో జరిగింది. అదేవిధంగా పదిహేనవ బ్రిక్స్ సదస్సు మనకి సౌత్ ఆఫ్రికాలో జరిగింది. అదేవిధంగా పద్నాలుగవ బ్రిక్స్ సదస్సు మనకి చైనాలో జరిగింది. అంతకంటే ముందు పదమూడవ బ్రిక్స్ సదస్సు రెండు వేల ఇరవై ఒకటిలో ఇండియా మన భారత్ వేదికగా జరిగింది. మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి గుర్తుపెట్టుకోండి.
ఈ బ్రిక్స్ సమావేశాలను మనకి మ్యాచ్ the following లో అడగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయండి. వన్ సైడ్ పదహారవ సదస్సు, పదిహేడవ సదస్సు, పదిహేనవ సదస్సు, పద్నాలుగవ సదస్సు అని ఇచ్చేసి ఇంకొక సైడ్ ఆతిథ్య దేశాలను మ్యాచ్ చేయమని అడగచ్చు. మీరు ఈ టాప్ ఫోర్ గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్.